Hello friends, welcome to Tasty Ruchulu. Today మన ఛానల్లో స్పెషల్ breakfast రెసిపీ వచ్చేసి Mixed vegetable breakfast అండి. అయితే Mixed vegetable breakfast ఏంటంటే, ఈ ఇప్పట్లో మనకేంటంటే డైలీ మనం రొటీన్గా తినేవి ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి తింటూ ఉంటామండి. కాకపోతే మనకి ఇంకొకటి ఏమనిపిస్తుందంటే కాస్త హెల్తీగా తినాలి, టేస్టీగా టేస్టీగా కూడా తినాలనిపిస్తుందండి. సో అలాంటప్పుడు మీరు మనం మనం వాడే వెజిటేబుల్స్తోనే ఈ విధంగా ఒక్కసారి breakfast చేసుకుని చూడండి, టేస్టీగా ఉంటుంది అండ్ మనకి చాలా చాలా హెల్తీ కూడా. ఓకే అండి, మన breakfast రెసిపీలోకి వచ్చేస్తే ఈ విధంగా చూసారా, నేను కొన్ని క్యాబేజ్ ముక్కలు, క్యాలీఫ్లవర్ ముక్కలు, అదేవిధంగా ఒక చిన్న టమాటా తీసుకున్నానండి. అదేవిధంగా ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. సో చాలా చాలా సింపుల్ అండి. ఇప్పుడు నేను ఒక ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని తీసుకుంటున్నాను. సో మనం ఆయిల్ని యూజ్ చేసే బదులు నెయ్యి ఉంటే నెయ్యి అనేది బెటర్ అండి. సో ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా నేను తీసుకున్న ఆనియన్స్లో సగం ఆనియన్స్ని తీసుకుంటున్నానండి, కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు. సో ఇందులో మనం కారం అనేది వెయ్యం కాబట్టి సో మనం తినేటప్పుడు కొద్దిగా స్పైసీగా తలగడానికి మనం పచ్చిమిర్చిని అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఏవైతే తీసుకున్నామో వెజిటేబుల్స్ అన్నిటిని కూడా క్యాబేజ్, క్యాలీఫ్లవర్, క్యారెట్, ఇంకా ఏంటి గోరుచిక్కుడుకాయలు కూడా ఇవి మా చెట్లకు కాసాయండి. సో నేను ఫ్రెష్గా ఉంటాయని అవే తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక టమాటాను కూడా కొంచెం పుల్లదనం మనం తింటున్నప్పుడు కోసం ఈ ఒక టమాటాని, ఇక్కడ మనకు అన్ని వెజిటేబుల్స్ అనేవి కొన్ని కొన్ని వచ్చాయండి. సో మనం అన్నీ కూడా మార్నింగ్ తీసుకుంటున్నాం చాలా హెల్తీగా. సో వీటన్నిటిలో కాస్తంత సాల్ట్, లైట్గా మనం సాల్ట్ వేసి ఏంటంటే ఒక నిమిషం ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. సో ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా ప్రతీది కూడా చాలా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఇందులో ఎలాంటి ఆయిల్ అనేది మనం యూజ్ చేయట్లేదు. నెయ్యి కూడా చాలా తక్కువ క్వాంటిటీలో నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే ఇంకా చాలా లెస్ క్వాంటిటీ అనేది మనకి పడుతుందండి. సో మనకి చాలా చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు బా వెజిటేబుల్స్ క్యాబేజ్, క్యాలీఫ్లవర్ అనగానే కొందరికి విగట అలా వస్తుంది, అలా ఏం లేదండి. సో లాస్ట్లో ఇందులో నేను ఏం చేస్తున్నానంటే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఫోర్ ఎగ్స్ వైట్ తీసుకున్నాను నేను. సో my ఇక్కడ వైట్ ప్రిఫర్ చేసేవాళ్ళు ఎగ్ వైట్ వేసుకోవచ్చండి, లేదు ఎల్లో కూడా నో ప్రాబ్లం అనుకునేవారు ఫోర్ ఎగ్స్ ఎల్లోతో కలిపి కూడా ఈ విధంగా వేసుకోవాలండి లాస్ట్ మనకి. సో ఎగ్స్ వేసుకుని ఈ విధంగా కలపడం వల్ల మొత్తం ఎగ్ అనేది మొత్తం వాటిలో కలిసిపోతుంది.
ఇప్పుడు మనం దీంట్లోనే కాస్తంత సాల్ట్, ఒక one and half tea spoon వరకు పెప్పర్ వేసుకుంటున్నామండి. మిరియాల పొడి మిరియాల పొడిని యాడ్ చేయడం వల్ల అప్పుడు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. సో ఆల్రెడీ ఆమ్లెట్ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ కూడా ఎవ్వరు ఉండరు. సో ఇది అదే విధంగా ఉంటుందండి, ఆమ్లెట్ తింటున్నట్టే ఉంటుంది మీకు ఇది ఈ breakfast అనేది తింటూ ఉంటే. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఇది ఒక కిచడి ఏమంటారు కట్లెట్ కట్లెట్లా ఉంటుందండి వాళ్ళకి, పానీపూరి కట్లెట్. సో దీన్ని చూస్తే ఏంటంటే మీరు డైరెక్ట్గా పెట్టేసేయండి, ఖచ్చితంగా తింటారు. మా బాబు అయితే తింటాడు. సో లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూసారా, మనం ఇక్కడ అన్నిటినీ యాడ్ చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి హెల్దీ రెసిపీని మనం తీసుకుంటున్నాం. సో మనకి త్వరగా ఆకలి కూడా వేయదండి, ఇంకా మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇది చక్కగా యూస్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని కాస్త నిమ్మకాయతో తింటే చాలా బాగుంటుంది. అలానే కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఈ విధంగా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.